నిజమైన ఆనందం ఈ భూలోకంలో ఎక్కడ దొరుకుతుంది? అసలు ఎక్కడుంటుంది? అంటే మనం ఏం చెప్తాం? డబ్బులు, బట్టలు, వస్తువులు, బంగారం, ఇంకా ఎన్నెన్నో చెప్తాం. అసలు ఇంకా ఎన్నెన్నో ఆలోచిస్తాం. కానే కాదు. ఇంకా మనం ఏమనుకుంటాం? హుందాగా బతకటంలో అనుకుంటాం. ఇంకా మన బాధ్యతలు తీర్చటంలో అనుకుంటాం. ఇక మనకు నచ్చినట్లు ఉండటం, ఇలా ఎన్నెన్నో అనుకుంటాం. కానే కాదు, ముమ్మాటికి కానే కాదండి. ఆ భగవంతుని సేవలో మనసారా, ఆ భగవంతుని సేవలో అక్కడ మనకు సేవ చేసి మనసారా ఉన్నప్పుడే, అంటే ఏమీ చెయ్యక్కర్లేదండి, మన సోమత తగ్గట్టు మనకు దగ్గర ఉన్న కొంచెమైనా ఆ భగవంతుడికి సమర్పించటం. అంటే ఎంతెంతో ఖర్చు పెట్టి ఏదేదో చేయటం కానే కాదు. నాకు తెలిసినంతవరకు ఆ భగవంతుడికి మనసారా మనసును సమర్పిస్తే చాలు అనేదే నా ఉద్దేశం. రోజూ మన పనులు మనం చేసుకొని మనసారా భగవంతుడికి సమర్పించి మన మనసును సమర్పిస్తే చాలు. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మాఘమాసం కదా, ఈ మాఘమాసంలో సూర్య భగవాన్ని తదేకంగా చేతులెత్తి నమస్కారం చేస్తే చాలు అని అంటారు కదా. అలాగే ఇంకా మన సిద్ధి వినాయక స్వామికి గరిక, సాంబశివయ్యకి కొంచెమైన అభిషేకం పత్రం, అలాగే లక్ష్మీదేవికి కుంకుమార్చన. కుంకుమార్చన అంటే ఎంతో ఇష్టం లక్ష్మీదేవికి. అలాగే ఇలా సింపుల్గా ఆ భగవంతుని సేవలో ఆధ్యాత్మిక గడపటంలో ఉన్న అనుభూతి ఇంకెక్కడ దొరకు. కొంచెం సేపైనా ఆ భగవంతుని సేవలో గడపటం అనేది ఆనందం, చెప్పలేనంత ఆనందం, వెలకట్టలేని ఆనందం. అప్పుడే మనం పొందే ఆనందమైన అనుభూతి అస్సలు మాటలు చెప్పలేనంత. నిజంగా 100% భగవంతుని సేవలో మనం చేసే ఆ నిమిషాలు చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది. ఈ భూలోకంలో ఎక్కడా దొరకలేని ఆనందం ఆ భగవంతుని సేవలో ముమ్మాటికి మనం ఖచ్చితంగా ఆ భగవంతుని సేవలో అనుభూతి ఖచ్చితంగా పొందుతారు. మనం ఎన్ని వస్తువులు కొన్నా, ఎంత బంగారం కొన్నా ఇంకా ఇంకా కొనాలని మన మనసు చెప్తుంది. మన బాధ్యతలు తీర్చినా ఇంకా మనం చనిపోయే వరకు బాధ్యతలు అనేది వస్తూనే ఉంటాయి, అంతే కదా. కానీ ఆ భగవంతుని సేవలో మాత్రం మనసును సమర్పించి మనసారా కాసేపు గడపటంలో ఉండే ఆనందం అసలు సిసలైన ఆనందం. అవి అసలు ఆ నిమిషాలు మాటల్లో చెప్పలేనది ఆనందం కదా. ఇవన్నీ అసలు మనం కొనే ఆ వస్తువులు కాసేపే, కొంచెం సేపే ఉంటాయి. కానీ ఆధ్యాత్మికంగా గడపటం అనేది మనకు మనోధైర్యాన్ని, శక్తిని, మనం వెళ్ళవలసిన గమ్యాన్ని చూపుతుంది. మన కుటుంబాన్ని, మనతో ఉన్నవారిని, తోటి వారిని ఆనందంగా మనం ఎలా బ్రతకాలో చెప్తుంది. ఆధ్యాత్మిక గడపటంలో ఉండే ఆ నిమిషాలు అసలు మనం ఈ జీవితంలో ఎలా ఉండాలా, మన జీవితం ఏమిటా అనేది ఆ భగవంతుడు మనకు మనస్ఫూర్తిగా ఎన్నో విషయాలు తెలుపుతారు. ఇదేంది ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నారా? ఎందుకంటే మొన్న నేను మా మేనమామ ఊరిలో పోతురాజు అంకమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టకు వెళ్ళినప్పుడు అక్కడ అంకమ్మ తల్లిని దర్శనం చేసుకోగానే తదేకంగా నాకు మనసులో దుర్గమ్మ తల్లి ప్రతిరూపం, అమ్మవారి ప్రతిరూపం నా మనసులో నా కళ్ళల్లో కనిపించినాయి. అప్పుడు కలిగిన అనుభూతి, ఆ ఆనందమైన నిమిషాలు అసలు చెప్పలేనంత వెలకట్టలేని ఆనంద నిమిషాలు. అసలు మనసారా అక్కడ కలిగిన ఆ అనుభూతి, 5 నిమిషాలు కలిగిన ఆ అనుభూతి లోకంలో, ఈ భూలోకంలో ఎక్కడా లేదు కదా. ఎన్ని వస్తువులు కొన్నా, ఎంత సంపాదించినా, ఏమి చేసినా ఆ అనుభూతి మనం పొందలేం కదా. అలాంటి అనుభూతి ఎప్పుడూ మనం మనసును సమర్పిస్తే చాలు అనేదే నా ఉద్దేశం. అప్పుడు కలిగిన ఆనందం ఇంకా చెప్పలేను. ఆ మనసు, ఆ నిమిషాలు ఎంత వెలకట్టలేని ఆనందం అంతే కదా అనేది. ఇప్పుడు మనం ఏమిచ్చి తీర్చుకోగలం ఆ భగవంతుడికి? మనసారా మనసును సమర్పిస్తే చాలు కదా. అంతకన్నా ఆ భగవంతుడికి మనం ఏమిచ్చి ఈ రుణం తీర్చుకోగలం? అలాంటి ఆనందం ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉండాలని నా ఈ చిన్న ప్రయత్నం. నాకు కలిగిన అనుభూతి ఆ దుర్గమ్మ తల్లికి కృతజ్ఞతలు చెప్పుతూ మీకు కూడా ఎప్పుడు అలాంటి అనుభూతి ఉండాలని ఆశిస్తూ ఈ నా చిన్న ప్రయత్నం. ఈ వీడియో ద్వారా మీకు కూడా ఏమైనా అనుభవాలు ఉంటే అలాంటి అనుభవాలు కలిగినా నాకు ఈ కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా ఈ కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share, subscribe. Durgamma తల్లికి శతకోటి కృతజ్ఞతలు. శ్రీమాత్రే నమః.